praja pilupu news కి స్వాగతం. రామచంద్రపురంలో నూతన మయూరి ఆసుపత్రి ప్రారంభోత్సవం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామచంద్రపురం బిహెచ్ఈఎల్ బస్ డిపో దగ్గర నూతనంగా మయూరి ఆసుపత్రిని డైరెక్టర్లు డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ జగదీష్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, బీజేపీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, ఎండీఆర్ యువసేన చైర్మన్ మాధరి పృథ్వీరాజ్ ముదిరాజ్ ఇచ్చేశారు.
అనంతరం నిర్వాహకులు అతిథులను పూలమాలలు వేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ముఖ్యమంత్రి అతిథి స్థానిక ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి నూతన మయూరి ఆసుపత్రిని ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ పటాన్చెరు నుండి చందానగర్కు మల్టీప్లెక్స్లో హాస్పిటల్ అందుబాటులో లేకపోవడంతో ప్రజల సౌకర్యార్థం డైరెక్టర్లు డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ జగదీష్ ప్రజలకు సేవ చేయాలని సేవా దృక్పథంతో రామచంద్రపురం బీహెచ్ఎల్ఎస్ డిపో సమీపంలో మయూరి మల్టీప్లెక్స్ హాస్పిటల్ ప్రారంభించడం మంచి శుభ పరిణామం అని అన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ ప్రజలకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని, మయూరి ఆసుపత్రి యాజమాన్యం అందించే సేవలను ప్రజలందరూ వినియోగించుకోవాలని, చుట్టూ ఉన్న ఆసుపత్రి కన్నా వారి ఆసుపత్రిలో మెరుగైన చికిత్స అందించడమే కాకుండా తక్కువ ఫీజులతో పేషెంట్లకు సర్వీస్ చేయడానికి ఎల్లవేళలా అనుభవజ్ఞులైన డాక్టర్తో సిద్ధంగా ఉన్నామని, మహిళల నిమిత్తం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కడితే సంవత్సరం వరకు ప్రతి మహిళకు ఇతర ఉద్యోగాలతో కానీ ప్రతి ఒక్క మహిళకు సంవత్సరం వరకు అన్ని రకాల వైద్య సదుపాయాలు సేవలు అందిస్తామని, రానున్న రెండు నెలల్లో అన్ని రకాల హెల్త్ కార్డులు కూడా అందుబాటులోకి వస్తాయని వారన్నారు. ప్రతి ఒక్కరి మయూరి ఆసుపత్రి ఎల్లవేళలా సేవ చేయడానికి మేము సిబ్బంది సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ జగదీష్, కుటుంబ సభ్యులు డాక్టర్ అశోక్, డాక్టర్ అఫ్తార్, ఆసుపత్రి నర్సులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సర్వీస్లోనే ఉన్నాయి. రూమ్స్ కానీ, ఫెసిలిటీస్ కానీ, నర్సింగ్ కానీ, డాక్టర్స్ కానీ, క్రిటికల్ కేర్ కానీ, ఏ ఏ యొక్క విభాగాన్ని చూసుకున్నా కానీ కంప్లీట్గా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతోనే మనం ఆ, రావటం జరిగింది. సో ఏదైతే రీహాబ్ సర్వీసెస్ ఉన్నదో, రీహాబ్లో మనకి ఓపీలో వచ్చేసి ఆ, డాక్టర్ అశోక్ కుమార్ అని ఉన్నారు సారు. కంప్లీట్గా ఓపీ ఐపీని రీహాబ్లో మీకు కంపల్సరీగా the feedback అనేది the better growth ఇవ్వడానికి ప్రయత్నిస్తామన్నమాట. అలాగనే మనకి ఈ నియర్ బైలో బెడ్ ఛార్జెస్ కానీ, రూమ్ ఛార్జెస్ కానీ, ఏదైనా కానీ తక్కువ రేట్లో ఇవ్వటం అనేది జరిగింది.
Any emergency cases?
Any emergency cases ఏదైనా కానీ కంప్లీట్గా
హెల్త్ కార్డ్ యాక్సెస్
కంప్లీట్గా ఇన్సూరెన్సెస్ కార్డ్స్ అవన్నీ కూడా ఒక వన్ ఆర్ టూ మంత్స్లో మనకి అవైలబుల్ అవుతాయి.
ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ.
రిజిస్ట్రేషన్ కంప్లీట్గా ఈసీఏ కంప్లీట్గా సిహెచ్ఎస్ ఆల్ ఇన్సూరెన్స్.
సో
Mayuri Hospital and Rehabilitation Centre, R C Puram, B H E L అండి. ఆ, మనము మొట్టమొదటిసారిగా ఈ ఏరియాలో, పర్టికులర్గా ఈ సంగారెడ్డి పటాన్ చెరువు ఏరియాలో మనం ఆ, మొట్టమొదటిసారిగా రీహాబ్ కమ్ హోలిస్టిక్ అప్రోచ్ అండి. ఇది హాస్పిటల్, రీహాబ్ అండ్ ఆయుర్వేదిక్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నాము. ఇంతవరకు ఎప్పుడూ లేనట్టుగా ఉమెన్స్ హెల్త్ మీద మేము బాగా ఫోకస్ చేసి ఈ హాస్పిటల్ ప్లాన్ చేసామండి. ఎందుకంటే ఒక ఇయర్లో, కంప్లీట్ వన్ ఇయర్లో జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్కి మా డైరెక్టర్స్ ఎట్లా ప్లాన్ చేస్తున్నారు అని అంటే, ఫోర్టీన్ నైంటీ నైన్కి ఇయర్ మొత్తం కూడా కన్సల్టేషన్ ఫ్రీగా పెట్టుకున్నామండి. Women, not only women's health, any O P D after sixty years కానీ, ఫిఫ్టీ జీరియాట్రిక్ కండిషన్స్లో కానీ వాళ్ళకి O P D fourteen just fourteen ninety నైన్కి మనం ఇయర్ మొత్తం కూడా వాళ్ళకి కన్సల్టేషన్స్ పెట్టుకున్నామండి ఫ్రీగా. అండ్ రెండు ఫాలోఅప్స్ కూడా మనం ఫ్రీగా పెట్టేసుకున్నాము వాళ్ళకి. అండ్ అన్ని కూడా. అండ్ మిగతా బయట మనం కార్పొరేట్ హాస్పిటల్స్కి, పెద్ద హాస్పిటల్స్కి ఏదైతే మనం వైద్యం ఎంత కా ఎంత కాస్ట్లీగా ఉందో మనకి ఇవాళ రేపు తెలుసు. అట్లాంటిది మనం ఒక multi multi speciality hospital plus rehab, ఒక పేషెంట్ సర్జరీకి వచ్చిన వెంటనే తిరిగి ఇంటికి వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుందో మనందరికీ తెలుసు. మేము ఎంత లిబరల్గా వెళ్తున్నామంటే రేట్స్ రేట్స్ పరంగా కూడా చూసుకుంటే, ఇప్పుడు ఒక కేసు వచ్చి సర్జరీ అయ్యి ఇంటికి వెళ్ళిపోవడానికి ఎన్నో లక్షలు ఖర్చు అవుతున్నాయి ఇవాళ రేపు. సో అట్లాంటి అట్లాంటిది మేము జీరియాట్రిక్ హెల్త్ కానీ, పీడియాట్రిక్ హెల్త్ కానీ, ఇన్ కేస్ స్ట్రోక్ కానీ, మనకి స్పైనల్ కార్డ్ ఇంజురీస్ కానీ, ఉమెన్స్ హెల్త్ కానీ, పెల్విక్ ఫ్లోర్ హెల్త్ కానీ, ఇలాంటివన్నింటికి కూడా, స్పోర్ట్స్ ఇంజురీస్, పెయిన్ కానీ, ఇలాంటి వాటన్నింటికి కూడా మనం ఒకే చోట ఒక మల్టీ, ఇదేంటంటే ఒక మల్టీ స్పెషాలిటీ హోలిస్టిక్ అప్రోచ్ అండి. ఈ హైదరాబాద్లో చాలా ఆ, ఒకటి రెండే ఉండొచ్చు. అట్లాంటిది మన ఏరియాలో, ఎస్పెషల్లీ సంగారెడ్డి పటాన్ చెరువు ఏరియాలో మనకు మొట్టమొదటిసారిగా స్టార్ట్ అవ్వడం చాలా మంచి విషయాన్ని, మంచి ఉద్దేశంతో ముందుకు వస్తున్నారండి మా డైరెక్టర్స్ కూడా. ఏంటంటే ఫోర్టీన్ నైన్టీ నైన్లో ఇయర్ మొత్తం కూడా మీకు డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఫీల్ ఫ్రీ అండి, మీరు ఎప్పుడైనా రావచ్చు, డాక్టర్ని పిల- కలవచ్చు. మనకు ఒక ఒక డాక్టర్ అపాయింట్మెంట్ దొరకాలంటే ఎంత కష్టమో మనకు తెలుసు. అట్లాంటిది ఇంత ఆ, తక్కువ టైంలో అండ్ వాళ్ళకి వెంటనే అవైలబిలిటీ ఉండడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నిస్తామండి వాళ్ళ నుంచి. అండ్ మా డైరెక్టర్స్ కూడా చెప్తారు వాళ్ళు.
ఫోటో తీసు.
మీ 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 దగ్గర.
మండలంలో ఆర్సిపురం గ్రామంలో మయూరి హాస్పిటల్, మయూరి రీహాబిలిటేషన్ సెంటర్ని ఓపెన్ చేసిన డాక్టర్ శ్రీకాంత్, మరి వాళ్ళ డాక్టర్ జ డాక్టర్ జగదీష్, వీళ్ళందరికీ హార్ట్లీ కంగ్రాచులేట్ చేస్తూ, మరి ఇలాంటి స్పోర్ట్స్ రీహాబిలిటేషన్ సెంటర్ మన ఏరియాలో కానీ మన డిస్టిక్లో కానీ మా అంటే ఒకటి రెండు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ఆర్సిపురంలో ఈ రీహాబిలిటేషన్ సెంటర్ తెరవడము చాలామందికి అందుబాటులో ఉంటుంది. నార్మల్ పేషెంట్స్ ఇట్లాంటి రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ మియాపూర్, మదీనాగూడ లేదంటే మరి మాదాపూర్కి వెళ్ళడం జరుగుతున్నది. కానీ ఇలాంటి రీహాబిలిటేషన్ సెంటరు ఈరోజు మన రామచంద్రపురంలో ఉండడం ఇక్కడ చేసుకున్న ప్రజలందరికీ అదృష్టము. మరి ఇలాంటి రీహాబిలిటేషన్ సెంటర్తో పాటు మరి ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కూడా, ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ ఉమెన్ తగ్గట్టు కూడా వాళ్ళకు ఫిజియోథెరపీ కానీ, వాళ్ళకి ఎవ్రీడే ప్రెగ్నెన్సీ మరి ఫ్రీగా నా నార్మల్ డెలివరీ కావడానికి వాళ్ళకు వాళ్ళకు ఎక్సర్సైజెస్ కానీ ఇవన్నీ ఇక్కడ మంచి ప్యాకేజ్ పెట్టి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళందరికీ మంచి చేతుల్లో ఉన్నారు, పేషెంట్స్ అందరూ మంచి చేతుల్లో ఉన్నారు. మరి ఖర్చులు కూడా ఆలోచిస్తే ఖర్చులు కూడా వెరీ నామినల్ ప్రైజెస్ తోటి ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ఇలాంటి హాస్పిటల్ ఇక్కడ స్థాపించినందుకు డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ జగదీష్ గారికి heartly thank you and congratulations. మరి ఇలాంటి ఇలాంటి హాస్పిటల్స్ వీళ్ళు ఇంకా ఎన్నో తెరవాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు Ramachandrapuram Sainagar colony bus depot road bus డిపోకు opposite quite ఆపోజిట్లో మరి ఈరోజు మయూరి హాస్పిటల్ ఓపెనింగ్ చేయడం జరిగింది. డాక్టర్ జగదీష్, డాక్టర్ శ్రీకాంత్ ఈ యొక్క ఓపెనింగ్లో పాల్ పాల్గొని మరి ఇప్పటి వరకు కూడా ఈ హాస్పిటల్ అంతా కూడా పర్యవేక్షించడం జరిగింది. ఈ చుట్టుపక్కల లేని విధంగా ఎంతో అద్భుతంగా, అంటే ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది మాకు ఇక్కడ ఈ చుట్టుపక్కల లేకపోవడం, ఇంత మంచి హాస్పిటల్ ఒక నీట్నెస్ కానీ రూమ్స్ కానీ అవైలబుల్ అన్నిటితో పాటు అవైలబుల్ ఉన్నటువంటి ఈ హాస్పిటల్ని ఇక్కడ ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషం. ఎందుకు అని అంటే ఈ చుట్టుపక్కల ఏది వచ్చినా కూడా, నైట్ వచ్చినా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఒకవేళ యాక్సిడెంట్లు అయినా ఏదైనా కూడా వెళ్ళాలి అంటే ఇక్కడ నుంచి అటు చందానగర్, మియాపూర్ వరకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఈ హాస్పిటల్లో ఇంకొకటి ఏంటంటే పక్షవాతం వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పటికే ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ మరి సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అయ్యి కూడా డిశ్చార్జ్ అయ్యారని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఓపెనింగ్కే రెండు మూడు రోజుల ముందు వాళ్ళు రావడం జరిగింది. సరే, ట్రీట్మెంట్ చేసి వాళ్ళని కూడా పంపించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఇద్దరు డాక్టర్స్, అంటే యూత్ యూత్ అయినటువంటి ఇద్దరి డాక్టర్స్ ఆలోచన విధానం చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడే ఒకటి నాతో ఓపెనింగ్ చేయించారు మహిళల కోసం. అంటే మహిళలు fourteen hundred and ninety nine rupees, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కడితే yearly free treatment one year. అది ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకైనా నార్మల్ వాళ్ళకైనా ఇంక్లూడింగ్ అన్నీ, అంటే పక్షపాతంది కావచ్చు, ప్రెగ్నెన్సీ కావచ్చు, జ్వరం కావచ్చు, ఏదైనా కూడా ఈ మహిళలకి పదిహేను వందలకు ఇయర్లీ మొత్తం ట్రీట్మెంట్ అనేది నిజంగా చాలా అద్భుతంగా ఉంది. అంటే నార్మల్ లేడీస్కి అయితే సరే ఇయర్లీ అవసరం వస్తుందో రాదో కట్టినా కూడా అని అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి లేడీస్ ఏంటంటే నైన్ మంత్స్లో ఇంచుమించు మంత్లీ ఒకసారి, దగ్గరికి వచ్చినాక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చెకప్కి అన్నిటికీ రావాల్సి వస్తుంది.